Hi friends, welcome to Mellachervu gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు లింగాలపాడు గ్రామంలో సీనియర్స్ విభాగానికి ప్రాధాన్యత. ఆ సీనియర్ విభాగానికి వచ్చిన జత అండి RR bulls D రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్ర వారి గిత్తలండి. జగమొండి మొండి అండి, మొండి జగమొండి గిత్తలండి. ఇది జగమొండి అండి, ఇది మొండి అండి, మొండి జగమొండి గిత్తలండి. ఈ రోజు లింగాలపాడు గ్రామానికి సీనియర్ విభాగానికి ప్రధానికి వచ్చిన జతండి RR bulls D రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి గిత్తలండి. ఇది జగమొండి అండి, మొండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి.